చంద్రబాబు నాయుడు అదేవిధంగా టీడీపీ వాళ్ళు నిన్న మహానాడు వేదికగా మాట్లాడిన మాటలలో ఒకటి YCP వాళ్ళకి గుక్క తిప్పుకోలేకుండా చేసింది. అదేంటి? వైఎస్ వివేకానంద రెడ్డిది అంతఃపుర హత్య. That means వాళ్ళే చంపారు, అవునా కాదా వాళ్ళు సమాధానం చెప్పాలి అని అంటూ ఉంటే YCP దగ్గర సౌండ్ లేదు. అదేమంటే మహానాడు వచ్చేసరికి ఎప్పట్లాగే ఉంది, అదని ఇది ఎన్టీఆర్ రామారావు గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి చెప్పండి బట్టి ఒక్కళ్ళు నోరెత్తటం. సిబిఐలో చాలా క్లియర్గా చెప్పున్నారు, వైఎస్ అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్యకు ముందు హత్య తర్వాత వాట్సాప్ కాల్లో ఉన్నాడు, ఎవరితో ఉన్నాడు అన్నది అతను పట్టుకుని విచారిస్తే తెలుస్తుంది. అతను ప్రపంచానికి తెలిసిందే 6:15 అంటున్నాడు ఆ రోజు మార్నింగ్, అది కూడా వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి ద్వారా అని చెప్పేసి. బిఫోర్ that Jaganmohan రెడ్డికి తెలిసింది అని సిబిఐ ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఎలా ఏంటంటే ఒక రహస్య సాక్షి అన్నారు. గతంలో ఇలాగే వాంగ్మూలం సేకరించినప్పుడు గంగాధర్ రెడ్డి అనే ఒక అతను ఇచ్చున్నాడు, బట్ అన్ఫార్చునేట్లీ అతను చనిపోయాడు. సిఏ శంకరయ్య కూడా వాంగ్మూలం ఇచ్చాడు, ఆ తర్వాత అతను ప్లేట్ ఫిరాయించేశాడు, మాట తప్పాడు. సో కాబట్టి ఈసారి మీకు సాక్షి సంబంధించి వాంగ్మూలం ఏదైతే ఉందో సీల్డ్ కవర్లో మేము ఇస్తాం, బయట వరకు మేము రివీల్ చెయ్యం. బట్ మాకు పక్కా సోర్స్ ఉంది, పక్కా సమాచారం ఉంది, అదర్వైజ్ మేము సీఎంగా ఉన్నటువంటి జగన్ మేము ఇన్వాల్వ్ చేయం కదని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇక ఇప్పుడు YCP వాళ్ళు మింగలేక కక్కలేక అల్లలాడిపోతున్నారు, పిసుకుంటున్నారు చేతులు. ఎందుకు ఏంటంటే నారసర రక్త చరిత్రని గబ్బు గబ్బు చేసింది వీళ్ళే, టీడీపీ వాళ్ళు చంపిన గబ్బు గబ్బు చేసింది వీళ్ళే, సిబిఐ ఎంక్వైరీ కావాలని హడావుడి చేసింది వీళ్ళే, ఇప్పుడు వద్దంటున్నది వీళ్ళే, ఇప్పుడు సిబిఐ వాళ్ళు చిల్లరగాలంటుంది వీళ్ళే, అన్ని వీళ్ళవే. ఇటువంటి ఒకసారి మార్చి 15కి పోయింది 2019. నాకు తెలిసి అప్పటి వరకు అది హత్య అని మాత్రం జనాలకు తెలుసు. గొడ్రతో చంపారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తేనే జనాలకు తెలిసింది. అది కూడా ఎన్ని పోట్లు ఎక్కడ కొట్టారు ఏంది అని చెప్పేసి ఏదో లైవ్లో చూసినట్టుగా ఆయన చెప్పాడు. ఆయన లైవ్లో చూసినట్టు నాకు తెలియదయ్యా. ఆ రోజు ఆయన మాట్లాడింది గమనిస్తే ఊరికనే అర్థమైంది అనమాట, ఏంటి ఈయనకెట్ట తెలుసు ఇంత క్లారిటీ. కానీ సరే ఇమాజిన్ చేసుకున్నట్టే రాయలసీమ మాత్రం కదా అని చెప్పేసి అనుకున్నా, గొడ్డలని చెప్పేసి ఎలా చెప్పాడు? గుణపం అనుకోవచ్చు, కొడవలు అనుకోవచ్చు, ఇంకా వేరే ఏమైనా అనుకోవచ్చు, ఆయుధాలు అవే అని కాకుండా గొడ్డలని ఎలాగా, అది కూడా తల మీద 5 పోట్లని ఎలాగా, మరలా ఇంట్లో నుంచి బాత్రూమ్ లాక్కెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి అటు లాక్కెళ్ళి ఏదో అసలు మొత్తం అసలు ఎవరో కానీ అక్కడ ఉన్న వాళ్ళు మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే విన్నట్టుగా చెప్పాడు, లేదా లైవ్లో ఉంటే చూస్తున్నట్టుగా చెప్పాడు. అది ఎవరు పట్టించుకోవాలి అప్పుడు, ఎందుకంటే అరే ఇంట్లో ఎందుకు చంపుతారు ఇంట్లో అనుకున్నారు. బట్ ఎన్నికలు అయిన తర్వాత YCPకి ఫుల్ మెజారిటీ వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అయ్యన్నా అని చెప్పేసి ఆమె అడిగితే పాపం సునీత, ఎందుకులే అమ్మ సిబిఐ ఎంక్వైరీ సిట్ వేద్దాం అని చెప్పేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తే అది కూడా టీడీపీ హయాంలో విచారణ అధికారి యొక్క స్థాయిని తగ్గించి ఇక వేరే అధికారిని నియమిస్తే సర్లే తెలిసింది అని చెప్పేసి ఆమె అనుకున్నది. ఇన్ టైంలో తెలియకపోగా ఇంకా డిలే అవుతూ డిలే అవుతుంటే ఏందన్నా ఇదంతా అంటే ఆయన సీరియస్ అధికారుల మీద త్వరలో నిజాలు బయటకు వస్తున్నారు. నిజాలు రాకపోగా డైవర్ట్ అవుతూ ఉంటే, సాక్ష్యాలు తారుమారు చేస్తూ ఉంటే, మొత్తం ఏదేదో నడుస్తూ ఉంటే ఇక అప్పుడు ఆమె కోర్టుని అప్రోచ్ అయ్యి సిబిఐ అంటే అప్పుడు సిబిఐ వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు డిలే చేస్తుంటే కరోనా వల్ల మొత్తానికి నడుస్తున్న సమయంలో ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు సహకరించకపోగా మరలా వాళ్ళ మీదే కేసులు పెడుతూ నాన్న ఇది చేస్తూ ఉంటే చివరికి హైదరాబాద్కి షిఫ్ట్ చేస్తే హైదరాబాద్ సిబిఐకి ఇక అప్పటి నుంచి సిబిఐలో ఆట మొదలెడితే మొత్తం ఎక్కడ తెలియందంటే వైఎస్ అవినాష్ రెడ్డి ఇంట్లో తేలుతా ఉంది. గూగుల్ టేక్అవుట్ అండ్ రిమైనింగ్ తీసుకుంటా ఉంటే అప్రూవర్ దస్తగిరి మారిన తర్వాత మరిన్ని విషయాలు బయట పెడతాం జరిగింది. అప్పుడు కూడా జగన్ మీద ఎవరికి డౌట్ రాలా. ఎప్పుడు జగన్ మీద డౌట్ వస్తూ ఉంది డౌట్ జగన్ జనాలకంటే డౌట్ is nothing but ముందే ఆయనకు తెలిసిన అయ్యా నా ఉద్దేశం, ఆయన చేసాడని కాదు. ఓకే, చేసాడా లేదా ఏంటనేది జనాలు ఏమంటారు కోర్టులో సిబిఐలు తెలుస్తారు. ముందన్న వేళ ఎలా మనకి బయటకు వస్తుంది ఏంటి, అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పిఏతో మాట్లాడి త్రూ జగన్తో మాట్లాడా అన్న వేళ ఒకటి, ఈమె భారత్ గారి పిఏతో మాట్లాడి భారత్ గారితో మాట్లాడి అన్నది రెండు. ఈ మధ్యకాలంలో బయటకు వచ్చిన వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. ఇక రీసెంట్గా సిబిఐ చెప్పిన ప్రకారం ఏంటి, ఈ వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయి జనానికి తెలిసిన ఆరుంబావు కదా, దానికన్నా ముందే జగన్కి అంతా తెలుసు, మాకు జెన్యున్ సోర్స్ ఉంది అన్న వేళ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఇక జనాలకు ఒక క్లారిటీ వచ్చేసింది, ఇదంతా వీళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తం దగ్గరుండి మొత్తం చేసి హడావుడి తప్ప వేరేది కాదు అని చెప్పేసి. ఇక ఇప్పుడు ఆ రహస్య సాక్షి చెప్పింది ఏంటి అని చెప్పేసి సిబిఐలు ఏం చెప్పున్నారు, కడప ఎంపీ టిక్కెట్టు నాకు ఇవ్వరా అంటే నాకు ఇవ్వనంటున్నావు కదా, మెమ్మకి విజయమ్మకి విజయలక్ష్మి లేదు అమ్మాయి షర్మిలకి ఇచ్చేయి, జమ్మలవాడికి ఎమ్మెల్యే టికెట్ వచ్చేసి అవినాష్ రెడ్డికి ఇవ్వు, కడప ఎంపీ టికెట్గా అతనికి వద్దని చెప్పేసి ఖరాఖండిగా వివేకానంద రెడ్డి చెప్పాడట. ఇక అప్పటికే ఎమ్మెల్సీకి సంబంధించి వాళ్ళ శివశంకర్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి అవినాష్ రెడ్డి అనుకుంటే కాదని చెప్పేసి వివేకానంద రెడ్డి కంటెస్ట్ చేస్తే ఆ సమయంలో కూడా పులివెందుల మీద ఆయన కన్స్ట్రక్షన్ పెట్టలేదు, వేరే చోట కన్స్ట్రక్షన్ పెట్టాడు. బట్ పులివెందులలో వచ్చేసి క్రాస్ ఓటింగ్లు జరిగిపోయి టీడీపీ వాళ్ళు గెలుచున్నారు. ఇక దాంతో అప్పటి నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ టీం అన్నా వాళ్ళ బ్యాచ్ చుట్టూ ఉన్నటువంటి బ్యాచ్ అయినా వైఎస్ వివేకానంద కొంచెం దూరంగా ఉంటున్నాడు, చాలా దూరంగా ఉంటూ ఉన్నాడు. ఈ వేళ టికెట్ వద్దు అని చెప్పేసి ఆయన ఇది ఆ టికెట్ విషయంలోనే వివేకానంద రెడ్డి చనిపోతేనే ఆ టికెట్ మనకు వచ్చి దానివల్ల వాళ్ళు అనుకున్నారు. అందులో భాగంగా ఈయన లేపేశారు. ఈయన చనిపోయిన తర్వాత 2-3 రోజులకి దీనికి టికెట్ కన్ఫామ్ అయింది. అప్పటికే కడప ఎంపీ అతను, బట్ టికెట్ ఇంకా కన్ఫామ్ కాల. ఈయన చనిపోయిన 2-3 డేస్కి టికెట్ కన్ఫామ్ అయింది. ఆ తర్వాత వీళ్ళు నామినేషన్ వేశాడు. బట్ వీళ్ళు ఏదైతే అంటూ ఉన్నారో వైఎస్ వివేకానంద రెడ్డి అవినాష్ రెడ్డిని గెలిపించడం మరలా కడప ఎంపీ కానీ ప్రచారం చేయడం అంటున్నారో అదంతా అబద్ధం, నాకు తెలిసి ఇదంతా అని చెప్పేసి ఆ రహస్య సాక్షి సిబిఐకి చెప్పింది అంటూ ఉన్నారు. ఈ రహస్య సాక్షి ఎవరు? నేను అనుకోవటం షర్మిల అనుకుంటూ ఉన్నా. షర్మిల అని చెప్పేసి నేను ఎందుకు అంటూ ఉన్నా, ఈ వైఎస్ వివేకానంద రెడ్డి కేసు సంబంధించి సిబిఐలో టేకప్ చేసిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని లీడ్ పాయింట్స్ వస్తున్నప్పుడు సునీత కొన్ని కొన్ని విషయాలు బయట పెడుతున్నప్పుడు షర్మిల క్లియర్గా అన్నారు, మా బాబాయి నన్ను కంటెస్ట్ చేయమని చెప్పినాడు, లేదా మా అమ్మని అన్నాడు, ఈ ఎంపీ టికెట్ ఇష్యూలోనే మొత్తానికి ఏదో జరిగింది, సిబిఐలో లెక్క తేల్చాలని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చినారు. అండ్ ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీ మొత్తం మీద చూస్తూ ఉంటే ఒక్క సునీత పాపం ఒక్క ఆమె అటున్నారు. నిజంగా అటువంటి మనిషిని కన్నటువంటి వివేకానంద రెడ్డి పుణ్యాత్ముడు. నిజంగా ఇటువంటి కూతురు ప్రతి తల్లిదండ్రులు కనుక ఉంటే వాళ్ళు బ్రహ్మాండంగా బతికేయచ్చు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా సునీత గారికి. సో సునీత గారు ఒక్క ఆమె పోరాడుతూ ఉంది. ఆమెకు నైతికంగా మద్దతు ఇచ్చింది ఎవరైనా ఉన్నారంటే ఒక్క షర్మిల మాత్రమే ఉన్నారు. ఆడబిడ్డ కాబట్టి ఆ బాధ అంటే ఆమెకు తెలుసు, వాళ్ళ అన్నదమ్ముల గురించి ఆమెకు తెలుసు. సో ఆ షర్మిల గారు వచ్చేసి ఏమన్నారు, సునీతకి న్యాయం జరగాల, అండ్ అక్కడ వచ్చేసి మొత్తం కూడా వేరే పార్టీకి సంబంధించి కాదు, ఈ పార్టీకి సంబంధించి, అండ్ మోర్ ఓవర్ కడప టికెట్ కోసం అన్నట్టుగా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చేశారు ఆమె. అండ్ సిబిఐ కూడా కొన్ని నేను చెప్పానని అన్నారు. ఒక షర్మిల తప్ప ఇంకెక్కడ ఎవరు కూడా కనిపించట్లేదు చూడండి. ఏది ప్రజెంట్ బీజేపీలో ఆదినారాయణ రెడ్డి కానీ, టీడీపీలో బీటెక్ రవి కానీ, మిగతా ఎవరు చెప్పారో అంత లీడ్గా సోర్స్ అని ఇక్కడ నేను భావించలేను. వీళ్ళ ఫ్యామిలీ ఉన్నటువంటి వాళ్ళే పక్కా ఆధారాలతో సహా సిబిఐకి ఇచ్చున్నారు. అందుకే సీల్డ్ కవర్లో పెట్టి మేము కోర్టుకి ఇస్తాను అంటూ ఉన్నారు. I'm sure ఆ రహస్య సాక్షి షర్మిల కనుక అయినట్టయితే ఖచ్చితంగా వైసీపీ పతనం ఎవడు ఆపలేడు. అండ్ మోర్ ఓవర్ ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరలా కాంగ్రెస్ పునర్వైభవం తీసుకొస్తూ వైఎస్ఆర్ యొక్క వారసురాలు నేనే అన్నవేళ ఆమె గనక ఏపీలో గనక చక్రం తిప్పగలిగితే కాంగ్రెస్ పునర్వైభవం వస్తుంది. అగైన్ వైసీపీ కాలగర్భంలో కలిసిపోతుంది. ఇంకా TDP and Congress ఎప్పట్లాగే వైరి ప్రత్యర్థులు అనే వేళ వాళ్ళు దూసుకెళ్తుంటారు రాజకీయంగా. నాకు అనిపిస్తుంది అయితే ఇది నిజాలు ఏంటనేది కోర్టులో తేలాల్సి ఉంది. I'm sure నాకు మరలా మరలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. కోర్టు చెప్పిన దాని ప్రకారం కావచ్చు, బయట దొరికిన దాని ప్రకారం కావచ్చు, షర్మిలే ఆ బలమైనటువంటి రహస్య సాక్ష్యం నాకు అనిపిస్తూ ఉంది.